Kusumahara: ప్రభో, ఒక తండ్రి తన బిడ్డలని ఎంతగా కాపాడుకుంటాడో, ఎంతగా వారి అభివృద్ధికై ప్రాకులాడుతాడో, ఎంతగా వారి సుఖ సంతోషాలకై తపిస్తాడో అంతకంటే మించి వర్ణించలేనంత ఎక్కువగా నీ రక్షణ నాకు అనుభవం అవుతోంది. కన్న తల్లిదండ్రులకు ఈ వాత్సల్య ప్రేమ వచ్చింది నీ నుండే. నీవు వాత్సల్య సస కనివి, ప్రేమ ఖనివి. తండ్రి, ఈ లోకంలో సుఖంగా ఆనందంగా జీవించటానికి నీ ఒక్క ఆశ్రయం మాత్రమే ఆధారం. తండ్రి, ఈ లోకములలో కేవలం నా సర్వస్వంగా నిన్నే ఎంచుకొని నిన్నే నమ్ముకొని జీవించటంలో ఉన్న ఆనందం వర్ణనాతీతం. తండ్రి, నీతో నాకు ఈ గల ఈ బంధాన్ని ఇంకా ఇంకా పెంపు చేసి పూర్తిగా నీకే అర్పణమైపోయేటట్లు అనుగ్రహించు ప్రభు. ఇతరము నొల్లక నీ చెంగటనే ఎల్లవేళల సుఖించునట్లు బాబాజీ.